Hi friends, welcome back to my channel. My name is doctor Jogarao. మిత్రులారా, IIIT మీరు అప్లై చేసే ముందు ఆ కన్సర్న్ క్యాంపస్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఫ్యాకల్టీ లిస్టు, వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని తల్లిదండ్రులారా, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, 10th class తర్వాత మీ పిల్లల యొక్క భవిష్యత్తుని నిర్ణయించే టైం వచ్చేసింది. ఇక్కడ మీరు తీసుకునే స్టెప్పే వాళ్ళకి మంచి భవిష్యత్తు అవుతుంది. ఇక్కడ మీరు రాంగ్ స్టెప్ తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తుని మీరు బాగు చేయలేరు, తర్వాత అందరూ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అప్లై చేసుకునే ముందే అన్ని విషయాలు బాగా జాగ్రత్తగా గమనించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, 10th class అయిపోయి మీరు మంచి స్కోర్ వచ్చి IIITలో జాయిన్ అవుతున్నారా? అసలు మీ లక్ష్యం ఏం పెట్టుకున్నారు? భవిష్యత్తులో మీరు ఏం కావాలనుకున్నారు? మీ లక్ష్యాలని బేస్ చేసుకునే ఈ IIIT చూస్ చేసుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. మిత్రులారా, మీ భవిష్యత్ గోల్ ఇంజనీరింగ్ అనుకుంటే 10th క్లాస్లో మీకు ఎక్కువ మార్కులు వచ్చినట్టయితే ఈ IIITలో జాయిన్ అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ IIITs under RGUKT కింద 4 క్యాంపస్లు ఉన్నాయి. ఈ 4 క్యాంపస్ల గురించి నేను నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సీట్స్ ఎలా ఉన్నాయి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, దాని మంచి చెడు ఏంటి, ఏ క్యాంపస్ బాగుంటుంది, దేనికి మనం ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు, ఇలాంటి అంశాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, ఒకవేళ మీ గోల్ ఇంజనీరింగ్ అనుకుంటే అది ఏ బ్రాంచ్ అనుకుంటున్నారో మీరు బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నారా? ఎందుకంటే ఇంజనీరింగ్ అంటే సరిపోదు, ఇంజనీరింగ్లో చాలా బ్రాంచెస్ ఉంటాయి. అందులో మీ గోల్ ఏ బ్రాంచ్ అనుకుంటున్నారో, మీరు ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారో ఈ బ్రాంచ్ అనేది చాలా important. Selection of branch is most important. Selection of branch will decide your life. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు వరకు మీరు ఒకవేళ డిసైడ్ కాకపోతే ఈ రోజైనా ఏ బ్రాంచ్ తీసుకోవాలనుకుంటున్నారో డిసైడ్ అవ్వండి. ఈ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. అన్ని బ్రాంచ్ల గురించి చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఏ బ్రాంచ్ తీసుకుంటే మంచి ఏంటి, చెడు ఏంటి, భవిష్యత్తులో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, చాలా వీడియోస్ ఉంటాయి. మీ ఖాళీ టైం చూసుకొని ఒకసారి వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తల్లిదండ్రులారా, మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫ్రీ టైం చూసుకొని వీలైతే నా వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎందుకంటే 10th class లెవెల్లో పేరెంట్స్ బాధ్యత చాలా ఉంటుంది. పేరెంట్సే మంచి చెడు మీ అబ్బాయికి లేదా అమ్మాయికి చెప్పాల్సి ఉంటుంది. కంప్లీట్గా మీ అమ్మాయిని లేదా అబ్బాయి మీద డిసిజన్ ఉంచకండి. ఎందుకంటే ఈ టీనేజ్లో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. ఖచ్చితంగా తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే ఇవన్నీ జరగాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కూడా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. ఒకవేళ మీరు పలానా బ్రాంచ్ అనుకుంటే ఆ పలానా బ్రాంచ్ ఈ IIITs AP క్యాంపస్లో ఉన్నాయో లేదో చూసుకోండి. ప్రధానంగా 2024 IIIT నోటిఫికేషన్లో మనం చూసినట్టయితే 7 బ్రాంచెస్కి ఇంజనీరింగ్లో అవకాశం అయితే ఉంది. నేను లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ కూడా చూశాను, అప్పుడు కూడా ఈ 7 బ్రాంచెస్కే ఉన్నాయి. 2024 నోటిఫికేషన్లో కూడా ఈ 7 బ్రాంచెస్ ఉన్నాయి. నేను చాలా ఊహించాను స్పెషలైజేషన్ బ్రాంచెస్ వస్తాయేమో అని నేను భావించాను. అయినప్పటికీ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే ఏమీ లేవు. ప్రధానంగా కోర్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అఫ్ కోర్స్ ఈ కోర్ బ్రాంచెస్కి చాలా మంచి ఫ్యూచరే ఉంటుంది. అయినప్పటికీ ప్రజెంట్ సినారియో చూస్తే ప్రపంచం మొత్తం డిజిటలైజేషన్ అవుతుంది. Artificial intelligence, machine learning, data science, cyber security, internet of things ఇలాంటి వాటికి ఫ్యూచర్లో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనందరం చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఈ CSE specialization branches like data science, cyber security, artificial intelligence, machine learning, IoT, block chain technology ఇలాంటి వాటికి ఎంతో డిమాండ్ ఉంది. ఇవన్నీ కంప్యూటర్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అంటారు. ఎలాంటి కంప్యూటర్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే మనకి IIITలో ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే chemical engineering, civil engineering, computer science engineering, CSE, electrical and electronics engineering, EEE, electronics and communication engineering, ECE, mechanical engineering, metallurgical and material engineering ఈ బ్రాంచెస్కే ఈ IIITలో అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే కోర్ బ్రాంచెస్కి అవకాశాలు ఉన్నప్పటికీ ప్రజెంట్ అయితే ఎక్కువ మంది చూస్ చేసుకునే బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో CSE. ఈ CSEలో ఈ IIITస్కి వచ్చేసరికి స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే లేవు. ప్రజెంట్ సినారియో చూస్తే ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ కూడా ఎంతో డిమాండ్ ఉంది. ఒకవేళ మీ గోల్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అనుకుంటే ఈ IIIT option మీరు విరమించుకోండి. ఎందుకంటే ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే లేవు. కంప్యూటర్ సైన్స్ వరకు ఓకే, కానీ ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే ఈ IIITలో లేవు. వన్స్ మీకు తెలియక IIITలో జాయిన్ అయ్యి నేను స్పెషలైజేషన్ బ్రాంచెస్లో లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్లో నేను బీటెక్ చేయాలి, లేదా data science లో చేద్దాం అనుకుంటున్నాను, లేదా cyber security లో చేద్దాం అనుకుంటున్నాను, నాకు తెలియక జాయిన్ అయిపోయాను అనుకుంటే కుదరదు. మీకు నచ్చిన బ్రాంచ్లు కావాలంటే కుదరదు. వీటిల్లో ఉండే బ్రాంచెస్లోనే మీరు జాయిన్ అవ్వాలి, ఇంకొక దారే లేదు. కాబట్టి ప్రధానంగా ఎవరైతే 10th క్లాస్లో టాపర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈ IIIT choose చేసుకుంటున్నారు. కాబట్టి ఈ బ్రాంచ్ సెలక్షన్ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఇదే విషయాన్ని నా పాత వీడియోలో పలుమార్లు చెప్పాను. అయినప్పటికీ అడ్మిషన్ టైం వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ ఆన్లైన్లో అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మీ అందరికి మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను.
ఒకవేళ మీ టార్గెట్ కంప్యూటర్ సైన్స్లో స్పెషలైజేషన్ బ్రాంచెస్లో బీటెక్ చేయాలనుకుంటే ఈ IIIT option విరమించుకోండి. హ్యాపీగా ఇంటర్లో జాయిన్ అవ్వండి, లేదా డిప్లొమాలో జాయిన్ అయ్యి ఆ విధంగా ఇంజనీరింగ్కి వెళ్ళిపోండి. ఈ విధంగా వెళ్తే మనకు కుదరదు. అలాగే మనం కొన్ని అబ్జర్వ్ చేస్తే ఈ కెమికల్ ఇంజనీరింగ్ కూడా నూజివీడ్ అండ్ ఆర్కే వ్యాలీలో ఉంది, Kadapa. And metallurgical and material engineering కూడా నూజివీడ్ అండ్ ఆర్కే వ్యాలీలో ఉంది. అంటే మిగతా క్యాంపస్లో civil, computer science, triple E, ECE, mechanical ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. అలాగే మిత్రులారా, మీ అందరికీ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎలాగో ఆన్లైన్లో అప్లై చేసేస్తున్నారు కాబట్టి, మీ అందరూ టాపర్స్ కాబట్టి ఈ IIITలో కూడా ఏ క్యాంపస్లో అయితే మీరు సెలెక్ట్ చేసుకొని ఆప్షన్స్ పెడదాం అనుకుంటున్నారో, ఎందుకంటే అప్లికేషన్లో ప్రియారిటీ మీరు పెట్టాలి. ఫర్దర్గా మీ మెరిట్ బేస్ చేసుకొని మీకు ఎక్కడ సీట్ అలాట్ అవుతుందో వాళ్ళు అలాట్ చేస్తారు. అయినప్పటికీ ఇంజనీరింగ్లో మళ్ళీ వచ్చేసరికి ఈ ప్రీ యూనివర్సిటీ కోర్సులో వచ్చిన మార్కుల ఆధారంగానే మీకు ఇంజనీరింగ్లో ఈ సీటు, ఈ బ్రాంచ్ అలాట్మెంట్ అనేది మీకు జరుగుతుంది. అది 2 సంవత్సరాల తర్వాత విషయం. అయినప్పటికీ అవన్నీ ఇప్పుడే పరిగణలోకి తీసుకొని ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకోండి. అలాగే మీరు అప్లై చేసే ముందు ఆ కన్సర్న్ క్యాంపస్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఫ్యాకల్టీ లిస్టు, ల్యాబ్లు, వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని మీరు IIITస్ని ఎంచుకోండి. ఇదివరకు నా వీడియోలో చెప్పాను ఏ IIIT బాగుంది, దేనికి ఫస్ట్ ర్యాంక్ ఇచ్చాను, దేనికి సెకండ్ ఇచ్చాను, దేనికి థర్డ్ ఇచ్చాను, దేనికి ఫోర్త్ ఇచ్చాను. ఆ ర్యాంకింగ్ ఇచ్చే విధానం కూడా ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకొని, ఎంతో మంది స్టేక్ హోల్డర్స్, పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని, నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్తో అవన్నీ క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. అందుకు మీరు కూడా ఇంకొకసారి మీ పర్సనల్గా ఎంక్వైరీ చేసుకొని ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకోండి. 10th class తర్వాత ఎవరైతే IIITకి ఆన్లైన్లో అప్లై చేస్తున్నారో మీ అందరికీ ఆల్ the best. విద్యార్థులారా, తల్లిదండ్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందనే నేను భావిస్తున్నాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.